బీ బ్రాన్ ఇవన్నీ చాలా high quality best companies. So ఇలాంటి మెషెస్ మనం వాడుతూ ఉంటాం. మెష్ వల్ల వచ్చే సమస్యలు మనం అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం. మొట్టమొదటిగా మెష్ ఇన్ఫెక్షన్. కొన్ని కొన్నిసార్లు మెష్ ఇన్ఫెక్షన్ వచ్చే సాధ్యత ఉంటుందండి. ఎందుకంటే మెష్ అనేది ఒక ఫారిన్ బాడీ, ఫారిన్ సబ్స్టెన్స్ అనమాట. సో దానికి బ్లడ్ సప్లై అనేది ఉండదు. సో అది ఇన్ఫెక్షన్ ఫైట్ చేసే కెపాసిటీ ఉండదు అనమాట మెష్కి. మన దేహంలో ఎప్పుడన్నా ఫారిన్ మెటీరియల్ వాడిని, కంట్లో ఐ లెన్స్ పెట్టినా, లేకపోతే హార్ట్లో వాల్వ్ వేసినా, బోన్లో ఇంప్లాంట్ వేసినా, హర్నియాకి మెష్ వాడినా ఇన్ఫెక్షన్ రిస్క్ అనేది డెఫినెట్లీ ఉంటుంది. ఆ రిస్క్ ఎంత అంటే point five to one percent. So ఇది చాలా రిస్క్ తక్కువైనా కూడా డెఫినెట్లీ ఈ మెష్ ఇన్ఫెక్షన్ వస్తే సమస్యనే, అది ప్రాబ్లమే. మెష్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి చాలా జాగ్రత్తలు తీసుకున్నా కూడా మెష్ ఇన్ఫెక్షన్ ఛాన్స్ అనేది point five to one percent అనేది ఉంటుంది, డెఫినెట్లీ ఉంటుంది. మెష్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఆ బాడీ పార్ట్లో హెయిర్ తీసేయడము, ఆన్ the table అంటే సర్జరీ ముందే తీస్తాం ఆ హెయిర్. తర్వాత స్క్రబ్ ఇస్తాం, మంచిగా వాష్ చేస్తాము, యాంటీబయాటిక్స్ ఇస్తాము. ఆ మెష్ అనేది హైలీ స్టెరిలైజ్డ్ ప్యాక్లో వస్తుంది. సర్జరీకి ముందుగా షుగర్ ఉంటే పేషెంట్స్కి షుగర్ని కంట్రోల్ చేస్తాము, షుగర్స్ని తగ్గించి ఆపరేషన్ చేస్తాము. ఇన్స్ట్రుమెంట్స్ అన్ని స్టెరిలైజ్ చేసి మనం జనరల్లీ లామినార్ ఫ్లో ఉన్న థియేటర్స్లో ఆపరేషన్ చేస్తాం. ఇంత చేసినా కూడా ఒకసారి మెష్ ఇన్ఫెక్షన్ మనం చూస్తుంటాం. సో ఈ మెష్ ఇన్ఫెక్షన్ వస్తే మనం దాదాపు చాలా వరకు మెష్ని సాల్వేజ్ చేయడానికి ట్రై చేస్తాం. మెష్ తీయకుండా దాన్ని సేవ్ చేయడానికి చూస్తాం. అంటే యాంటీబయాటిక్స్ ఇచ్చి, కల్చర్ స్పెసిఫిక్ యాంటీబయాటిక్ ఇచ్చి, దానికి ఉన్న నీరంతా తీసేసి, పస్ అంతా తీసేసి, వాష్ ఇచ్చి ఇవన్నీ చేస్తాం. కానీ కొన్ని సందర్భాల్లో మెష్ తీయడం అనివార్యం. మెష్ తీయకపోతే ఆ ఇన్ఫెక్షన్ తగ్గదు. జనరల్లీ మెష్ ఇన్ఫెక్షన్ వస్తే మనం సాల్వేజ్ అటెంప్ట్స్ సరిపోకపోతే మెష్ తీయాల్సి వస్తుందండి. కొంతమందికి మెష్ ఎరోడ్ అవుతుంది, అంటే ఇంటెస్టైన్ లైక్ ఎరోడ్ అయిపోతుంది అనమాట. ఇది మెష్ ఎరోజన్ అంటే అది ఇంటెస్టైన్ లైక్ వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసమే ఇంటెస్టైన్ మెష్కి అతుక్కోకూడదు. అలాంటి మెషెసే వాడుతుంటాం, అలాంటి టెక్నిక్స్, సర్జికల్ టెక్నిక్సే మేము ఫాలో చేస్తాం. కానీ కొన్నిసార్లు మెష్ అనేది ఆ ఇంటెస్టైన్లోకి ఎరోడ్ అయిపోయి ఫిస్టులా ఫార్మ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇది చాలా రేర్ అండి. ఇలాంటి కాంప్లికేషన్ రాకుండా ఉండడానికి ప్రతి ఒక్క జాగ్రత్త తీసుకుంటాం. కొంతమందికి క్రానిక్ పెయిన్ వస్తుంది, అంటే ఆ నర్వ్ అనేది ఏదైనా నర్వ్ అనేది మెష్లో ఇరుక్కుంటే నొప్పి వస్తుంది అనమాట. ఇది కూడా మనము పెయిన్ థెరపిస్ట్ సంప్రదించి మెడిసిన్స్ తీసుకోవచ్చండి. నర్వ్ బ్లాక్స్ ఇవ్వచ్చు. Generally this can be managed with medicine. ఇవి కొన్ని common problems associated with mesh. ఇలాంటి సమస్యలు మనం చూస్తుంటాం మెష్ వాడినప్పుడు. ఇవి చాలా కామన్ కాదు, ఇన్సిడెన్స్ చాలా తక్కువ, బట్ ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి మెష్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉంటే నన్ను సంప్రదించండి. నా పేరు డాక్టర్ దత్తారాం, నేను కన్సల్టెంట్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మరియు Laparoscopic సర్జన్.